భద్రాచలంలోని స్థానిక సెయింట్ పాల్స్ స్కూల్ నందు ఈరోజు ఫ్రీ బోనాలు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యాసంస్థ యొక్క ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్, విద్యార్థులు అందరూ పాల్గొన్నారు.
ముందుగా చక్కగా తయారు చేసుకున్న బోనాలను పిల్లలు ఎత్తుకుని పాఠశాలలో తిరిగి చక్కగా బోనాలు పాటలను నృత్యాలు చేశారు. పాఠశాల కరెస్పాండెంట్ అబ్రహం మాట్లాడుతూ తమ పాఠశాలలో ప్రతి సంవత్సరం కూడా వివిధ రకాల పండుగలను పాఠశాలలోని చిన్నపిల్లలకు పార్టిసిపేట్ చేయించే వారికి కార్యక్రమం ఒక విశిష్టతను తెలియజేస్తుంది అంటూ తెలియజేశారు. గతంలో కన్నా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించాక బోనాలను రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రాంతాల వారు నిర్వహించుకోవడం చాలా ఆనందాన్ని కల్పించిందని, విద్యార్థులందరికీ కూడా చిన్నతనంలోనే ఈ రాష్ట్రీయ పండుగ గురించి తెలియజేయడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు.
ముత్యాలతోని ముగ్గులేసి రంగమా శివశంకర రంగమా. రావే రావే ఓ దేవత, మేము రాజులు చేరు మా దేవత. రాజుల చేతి దానిమ్మ పండ్లు రసమాణిక్యం నీవేనుగా. బాధలను పెట్టంగా లోకాలన్నీ ఊగంగా, అవని అంతా నీ ఉండంగా, ఆకాశము ఎత్తంగా. ఇక రావే రావే ఓ దేవత, మేము రాజులు కొలిచేరు మా దేవత.
Sir, ఇంకో second. Take position and keep see there.
అందరికీ నమస్కారం అండి. ముందుగా తెలంగాణ రాష్ట్రం అంతటా ఘనంగా జరుపుకుంటున్నటువంటి బోనాల పండుగ శుభాకాంక్షలు అందరికీ కూడా.
ఇది ఒకనాడు ప్రతి పల్లెటూరులో ఒక గ్రామ పండుగలాగా ఉండేది. కానీ ఈరోజు దాని యొక్క ప్రాముఖ్యతను, దాని యొక్క విశిష్టతను తెలియపరుస్తూ గవర్నమెంట్ వారు దీన్ని ప్రతి ఒక్కరికి దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ఇది ఒక స్టేట్ ఫెస్టివల్గా చేసిన విధానాన్ని బట్టి మన గవర్నమెంట్కి మనం thanks చెప్పాలి. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో గ్రామాల్లో జరుపుకున్నటువంటి ఈ యొక్క పండుగలు మరుగున పడుతున్నాయి. మరి ముఖ్యంగా గ్రామ దేవతల యొక్క ఆశీర్వాదంతోనే ప్రతి గ్రామం కూడా సస్యశ్యామలంగా ఉంటుంది అని నమ్ముతున్నాం అందరం. కానీ ఇప్పుడున్న పిల్లలకి ఈ విషయాలు తెలియదు కనుకనే ఇలాంటి విశిష్టతను చిన్నపిల్లల యొక్క మైండ్లో తీసుకురావాలని, వారికి తెలియపరచాలని చెప్పేసి సెయింట్ పాల్స్ స్కూల్లో ఈరోజు ఫ్రీ బోనాల కింద మేము ఈ చిన్న బిడ్డలతో చక్కటి ఆ యొక్క విశిష్టతను తెలియపరుస్తూ వారి ద్వారా చిన్న స్కిట్ కూడా చూపించడం జరిగింది. పిల్లల యొక్క మైండ్లో మనం ఈరోజు నాటితే, ఈరోజు వారికి చెప్తే విశిష్టతని వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ మన రాష్ట్రం కానీ లేకపోతే మన సంస్కృతి కానీ వారు ఎక్కడికి వెళ్ళినా, దేశ విదేశాలకు వెళ్ళినా కూడా మన సంస్కృతిని మరవకుండా వాళ్ళు దాన్ని కాపాడుకుంటూ గ్రామ దేవతల యొక్క ఆశీర్వాదాలు పొందుతూ వారు ఎంతో ఉన్నతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చిన్న బిడ్డలైనా మనం సరదా పడుతున్నప్పుడు కూడా చిన్న బిడ్డలకు తెలియపరచాలి అది ఈ పండుగ విశిష్టత ఏంటి అని. వాళ్ళు ఈరోజు మనకు రిప్లై ఇవ్వకపోయినా వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోద్ది కనుక మనం దాన్ని ఆచరించడంలో చాలా సంతోషంగా మా స్కూల్లో కూడా మేము పిల్లలకు నేర్పిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాంటి పండుగల యొక్క విశిష్టతలు అంత పిల్లలకు తెలియపరుస్తూ ఉన్నాం. దీనికి అన్ని రకాలుగా దీన్ని ప్లాన్ చేసి ఆచరిస్తున్నటువంటి మా యొక్క Saint Paul's Rayan Kids World staff నేను అభినందిస్తున్నాను. మేనేజ్మెంట్ వారు కూడా ఇలాంటి అవకాశాలు అందరికీ కలిగజేస్తున్నారు. Thank you అండి. మరొకసారి అందరికీ కూడా.